లావణిపట్ట భూముల పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు భూ యజమానిని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనం చేస్తున్నారని, ఇటీ వారిపై వెంటనే చర్యలు చేపట్టాలని, అదేవిధంగా ఎందుకు సహకరిస్తున్న వారిని వెంటనే సస్పెండ్ చేయాలని సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఆదివారం సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు అలాగే జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ హైదరాబాద్ రోడ్డు మార్గంలో గల కోకట్ గ్రామ పంచాయతీ పరిధిలోకి వచ్చే అరవై నాలుగో సర్వే నెంబర్ లావణి పట్టాలో భూ యజమానిని అడ్డం పెట్టుకుని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెద్ద ప్రహరీ గోడ నిర్మించడంపై మండిపడ్డారు. లావణి పట్టా భూమి బ్రతకడానికి ఇచ్చిన భూమి మాత్రమే అని, అది రియల్ ఎస్టేట్ రంగానికి కాదని మండిపడ్డారు. ఇంత జరుగుతున్నా కూడా యాలాల రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం, లావణిపట్టలో కడ్డీలు వేస్తున్నా కూడా చూసి చూడనట్లుగా వ్యవహరించడంపై మండిపడ్డారు. వెంటనే యాలాల ఎంఆర్ఓ ఆర్ఏలను సస్పెండ్ చేయాలని, కలెక్టర్ వెంటనే స్పందించి భూమిని స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు.
చంద్రయ్య, నేను సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు మన తాండూరు లోపల హైదరాబాద్ పోయేటటువంటి రూట్లో అరవై బై నలభై సర్వే నంబర్ లోపల భూములు అన్నీ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేస్తున్నటువంటి భూ బకాసులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. తహసీల్దార్ గారు ఆయన ఒక మెజిస్ట్రేట్ కాబట్టి పునరాలోచించాలి. అలాగే ఆర్ఐ కానీ అక్కడ ఉన్నటువంటి డీటీ డిప్యూటీ తహసీల్దార్ గారు కానీ ఆలోచించి పేదల యొక్క భూముల్ని, ప్రభుత్వ భూముల్ని రక్షించాలి. ఇంతకు మునిపే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారు కూడా మేము పరిశీలిస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని పరిశీలించి వీటిని ప్రభుత్వం కోసమే యూటిలైజ్ చేసుకుంటామనేటటువంటి కోణంలో మాట్లాడారు. కానీ ముఖ్యమంత్రి కూడా అటువంటి ఆలోచన ఉంటే ఈరోజు ఈ అధికారులు రాజకీయ నాయకులకు పత్తసు పలుకుతూ దుర్మార్గమైనటువంటి డబ్బులకు కకృతిపడి ఈరోజు దుర్మార్గంగా వ్యవహరించడం తీవ్రమైనటువంటి అన్యాయం. కాబట్టి తక్షణమే ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద అక్కడ యాలాలు ఉన్నటువంటి తహసీల్దార్ గారు, అలాగే డీటీ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు తక్షణమే జోక్యం చేసుకొని దాన్ని ఆ భూముల్ని ప్రభుత్వం ఆధీనంలోకి మలపాలి. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఇరవై మండలాల లోపల ఉన్నటువంటి ప్రభుత్వ భూముల మీద ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు కొంతమంది దుర్మార్గులు, అంటే ముఖ్యమంత్రి ఆలోచన లేదు, కానీ ముఖ్యమంత్రి పేరు చెప్పి కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదలాం చేస్తూ కొందరు అధికారులు కూడా రాజకీయ నాయకులకు పత్తాసు పలుకుతూ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ భూముల్ని గవర్నమెంట్ తక్షణమే హ్యాండ్ ఓవర్ చేసుకొని, ఒకవేళ ప్రభుత్వ భూముల్ని వాంటెడ్లీ కావాలని యాలాలు యాలాలు మన తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు వాంటెడ్లీ జోక్యం చేసుకొని అత్యుత్సాహం ప్రదర్శించి ఎట్లా ఉందంటే ఒక మాట చెప్పాలంటే చేనుకు కంచె ఉంటే ఆ కంచెనే చేను మేసినట్లు చందంగా ఉంది. కాబట్టి తక్షణమే దీన్ని విరమించుకోవాలి. లేకపోతే ఖబర్దార్ రేపు ముఖ్య దీన్ని ఈ విషయం లోపల జిల్లా కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా ఐఏఎస్ అధికారి కాబోయే కలెక్టర్ కాబట్టి ఇంత అత్యున్నతమైనటువంటి అధికారులు ఉండి కూడా దీనికి అన్యాయం జరుగుతుంది ప్రభుత్వ భూములకు. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ గారు దృష్టి సారించాలి. అలాగే ఆర్డీఓ గారు కూడా దృష్టి సారించి, అలాగే జాయింట్ కలెక్టర్ గారు కూడా దీని మీద వివరణ ఖచ్చితంగా తహసీల్దార్ యాలాల తహసీల్దార్ గారు పైన చర్యలు తీసుకోవాలి. దాన్ని అదుపులో పెట్టి ప్రభుత్వాన్ని మన అదుపులో పెట్టి ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, లేకపోతే రాబోయే కాలాల్లో పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సమరశీల పోరాటాలు చేస్తాం. పేదలందరినీ, ఇల్లు లేనటువంటి పేదలందరినీ సమీకరిస్తాం. కాబట్టి అన్ని తహసీల్దార్ ఆఫీసుల ముందర ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ ముందర కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియా అభిదాభావాల వ్యక్తులకు, మేధావులకు, ప్రజాస్వామ్యాలు అందరికీ పేరు పేరున సిపిఎం వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సోదరులు, ప్లీజ్.
తాండూరు నియోజకవర్గంలో హైదరాబాద్ రోడ్ మార్గంలో గతంలో పేదలందరికీ లావణి పట్టలు అసైన్మెంట్ భూములు ఇస్తే అవి పంటకు సాగుకు యోగ్యం కానీ ఉన్నాయి కాబట్టి గతంలో పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని అంతకుముందు గిట పేదలందరికీ ఇండ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్కడ ఉన్నటువంటి లావణి పట్టదారులకు డబ్బులు ఆశ చూపెట్టి అక్కడ పెద్ద పెద్ద చుట్టుముట్టు కడ్డీలేస్తూ భూమిని కబ్జా చేసి ఏదైతే ముందల లావణి పట్టదారులను ముందల పెట్టి వెనుక అంటే మొత్తం గేమ్ ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లా తాండూరు నియోజకవర్గంలో ప్రతి భూమి ప్రభుత్వ భూమిని రక్షించడంలో రెవెన్యూ అధికారులు కానీ ఇక్కడనే స్థానికంగా సబ్ కలెక్టర్ ఉన్నప్పటికీ ఇలాంటి భూము భూములన్నీ గిట్ట అన్యాక్రాంతం అవుతున్నాయి. భవిష్యత్తులో అంటే ఏదన్నా ఇన్స్టిట్యూట్లు కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు కానీ నిర్మించడానికి, అదేవిధంగా పేదలకు ఏదైతే ఇండ్లు ఇండ్ల స్థలాల కోసం ఇవ్వవలసినటువంటి భూములను గిట్ట కబ్జా చేసి లేకుండా లేకు భూమి లేకుండా చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదైతే అన్యక్రాంతమవుతున్నటువంటి హైదరాబాద్ రోడ్డు సర్వే నంబర్ అరవై నాలుగు బై నలభై సర్వే నంబరు ఇప్పటికే ఆ భూమిలో ఉన్నటువంటి ఏదైతే లావణి పట్టదారులు నిన్న మొన్న వచ్చి ఆ భూమి ఏదైతే మాది అని చెప్తున్నారు. నలభై ముప్పై సంవత్సరాల నుంచి అది బీడు భూమిగా ఉన్నది. గతంలో ఇండ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ చుట్టుపక్కల మొత్తం కొంత జాగా హాస్టల్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఆ ఎకరా భూమిని ఏదైతే కబ్జా చేయడం కోసము లావణి పట్టదారులను ముందల పెట్టి వెనుక రియల్ ఎస్టేట్ వ్యాపారులందరి గిట ఏదైతే కుమ్మక్కయి ఆ లావణి పట్టదారులతోని డ్రామాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అక్కడ ఉన్నటువంటి యాలాల ఎంఆర్ఓ పై కానీ అదేవిధంగా ఆర్ఐ పైన గిట చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఎందుకోసం అంటే అంత పెద్ద ఎత్తున చుట్టుముట్టు ఏదైతే లావణి పట్టకు ఏదైతే చుట్టుముట్టు కడ్డీలు వేస్తూ పెద్ద ఎత్తున ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆ రకంగా చేస్తున్నప్పటికీ లావణి పట్టదారులను ముందు చూపెట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి అరాచకాలకు తాండూరు పట్టణంలో అనేక భూములు అన్యక్రాంతమవుతున్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా ఏదైతే భూములు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు వచ్చినప్పటి నుంచి పెద్ద ఎత్తున భూములన్నీ గిట్ట కబ్జాకు గురవుతున్నాయి. వెంటనే హైదరాబాద్ రోడ్డుకు ఉన్నటువంటి సర్వే నంబర్ యొక్క అరవై నాలుగు నలభైని వెంటనే ఏదైతే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అది పంటలకు యోగ్యం కాని భూమి కాబట్టి వెంటనే ఇండ్ల స్థలాల కోసం పేదలందరికీ పంపించేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ లావణి పట్టదారులు అనేక రోజులుగా ఏదైతే ఎలాంటి సాగు చేయకుండా బీడు భూమిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని అక్కడ ఏదైతే పేదలందరికీ ఇంటి స్థలం ఇస్తే ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఆ లావణి పట్టదారుల నుండి ఏదైతే పట్ట క్యాన్సిల్ చేసి కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. లేకపోతే ఆ లావణి పట్టదారులకు ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ అదేవిధంగా రాజకీయ అండదండాలు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అందుట్లో జోక్యం చేసుకొని నిన్న అలాంటి కడ్డీలను కూల్చకుండా నిర్లక్ష్యానికి గురి చేసిన రెవెన్యూ ఎంఆర్ఓ అధికారులపైన వెంటనే చర్య తీసుకోవాలని చెప్తూ ఎంఆర్ఓ కానీ ఆర్ఐ కానీ అంత జరుగుతున్నప్పటికీ చూసి చూడనట్లు వ్యవహరించడం అంటే ఈ ఒక రకంగా ఏదైతే ఆ యొక్క కబ్జాదారులకు ఒత్తసు పలుకుతున్నట్లనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి వెంటనే ఆ కడ్డీలన్నింటినీ తొలగించి పేదలందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్తూ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆలాల్ ఎంఆర్ఓ ముందు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ముందు పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలందరికీ ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఖచ్చితంగా పోరాడతాం. అలాంటి భూములు అనేకం అన్యక్రాంతమవుతున్నాయి. రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించి వెంటనే వాటి అన్నిటికీ రక్షణ కల్పించాలంటూ పేదలకు పంపిణీ చేయాలంటూ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.